Okay sir.
పవిత్ర రంజాన్ మాసంలో కఠోర ఉపవాసం ఉన్న మైనారిటీ సోదరులు సోదరీమణులకి ఈద్ ముబారక్. మార్నింగ్ ఆ కార్యక్రమం చేయడం జరిగింది ఉదయగిరిలో. అది అయ్యాక ఈ రోజున సాయంత్రం దాదాపుగా 6 గంటల సమయం నుంచి ఇక్కడ డోర్ టు డోర్ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. వింజమూరు టౌన్లో ఎంఎస్ఆర్ లారీ ఆఫీస్ నుంచి దాదాపుగా సగం షాపులు తిరగడం జరిగింది. వ్యాపారస్తులని అందరినీ కలవడం జరిగింది. వారి సలహాలు తీసుకోవడం జరిగింది. వారికి ఉన్న సమస్యలు తెలుసుకోవడం జరిగింది. అలాగే మిగతా వింజమూరు పట్టణంలో ఉన్న వ్యాపారస్తులను కూడా షాపులను కూడా అందరినీ కలవడం జరుగుతుంది ఇంకొక రోజున. దీనికి ఇక్కడికి మాతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకత్వం అంతా కలిసి వచ్చాము. అలాగే బీజేపీ పార్టీ నాయకత్వం, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఉమ్మడిగా ఈరోజు ఇంతమంది తరలి వచ్చారు. విశేషమైన అపూర్వమైన స్పందన ఉంది. ఒక రకంగా చెప్పాలంటే వింజమూరులో ఇది నా ఎర్రంరెడ్డిపల్లి తర్వాత నా రెండో సొంత ఊరులాగా దీన్ని చూసుకుంటా ఉన్నాను. వింజమూరులో ఇక్కడ దిగిన తర్వాత కూడా ఎంతో అభిమానం చూపెడతా ఉన్నారు. మొదటి నుంచి కూడా 2 సంవత్సరాలుగా నన్ను సొంత బిడ్డగా, అన్నగా, తమ్ముడిగా.